సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పోసాని కృష్ణమురళి గారికి మరోసారి పోలీసులు షాక్ ఇచ్చారు సార్. ఆయనకు నెల్లూరు పోలీసులు నోటీసులు ఇచ్చి 15న విచారణకైతే హాజరు కావాలని చెప్పారు. మరి ఇప్పుడు కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అని అంటున్నారు. మరి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా? ఆల్రెడీ ఆయన పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఆ కేసులు చాలా చోట్ల నమోదయ్యాయి. చాలా జైళ్ళు ఆయన తిరగాల్సి వచ్చింది. మరి రీసెంట్ గా బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు మరోసారి నోటీసులు రావడం కాస్త టెన్షన్ కి అయితే గురవుతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఏం జరిగే అవకాశం ఉంది సార్ పోసాని కృష్ణమురళి విషయంలో?
అంటే ఇమీడియట్గా అతను అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు.
ఓకే.
నోటీసులు సర్వ్ అయినాయి. ఈ నోటీసులు సర్వ్ అయింది కూడా ఎక్కడ సిఐడి కార్యాలయానికి ఆయన వచ్చి, ఆయన కండిషనల్ బెయిల్లో ఉన్నాడు. ఆ కండిషనల్ బెయిల్లో భాగంగా ఆయన వచ్చి సంతకం పెట్టి వెళ్తూ ఉండగా ఆయనకి తాకీదు ఇచ్చారు. ఈ తాకీదు ఆధారంగా ఆయన సూళ్ళూరుపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళి హాజరు కావాలి. హాజరైన తర్వాత వాళ్ళు విచారణ జరుపుతారు. జరిపి ఆ విచారణ అనంతరం కోర్టుకు సమర్పిస్తే సమర్పించవచ్చు. కోర్టులో కేసు పెట్టిన తర్వాత ఇదే బెయిల్ ఆల్రెడీ ఇదే కేసుల్లో నేను బెయిల్లో ఉన్నానని చెప్పుకుంటాడు ఆయన లాయర్ గారు.
ఓకే.
ఈ బెయిల్ని ఎక్స్పాండ్ చేస్తూ ఈ కేసులో కూడా వాయిదాలకు హాజరు కావాలి అని చెప్తారు. చెప్పిన తర్వాత ఆయన తిరిగి ఆ కేసులో షూరిటీలు విడిగా సబ్మిట్ చేసుకుని వాయిదాలకు హాజరవుతాడు. అలా అంటే ఆయన తిరగాల్సినటువంటి సర్కిల్లో ఇంకొంచెం ఎక్స్పాండ్ అయింది. సూళ్ళూరుపేట వాయిదాలకు కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అది కోర్టు ఎక్కడుంటే అక్కడ సూళ్ళూరుపేట స్టేషన్లో కేసు నమోదైంది. అది ఏ కోర్టు పరిధిలో నమోదైందో ఆ కోర్టుకు ఆయన వెళ్ళి వాయిదాలకి హాజరు కావాల్సిన ఒక బాధ్యత ఉంది ఆయనకి. సో ఆ కేసులో కూడా ఒకవేళ కండిషనల్ బెయిల్ ఇస్తే కోర్టు సూళ్ళూరుపేట 2 రోజులకు ఒకసారి వచ్చి సంతకం పెట్టాలంటే గుంటూరు నుంచి సూళ్ళూరుపేట వెళ్ళి సంతకాలు పెట్టి రావాల్సి వస్తుంది. ఇలా అంటే ఆయన స్టిల్ ఇప్పటికీ వేధింపుల్లో ఉన్నాడు పోసాని. అందుకని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది లీగల్ గొడవ. అది ఆయన చెప్పరాయన పడతాడు కానీ ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే ప్రమాదం అయితే లేదు. అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు అయితే నోటీస్ సర్వ్ చేసేవాళ్ళు కాదు. నోటీస్ సర్వ్ చేశారంటేనే విచారణకు పిలిచారు. విచారణ నుంచి మేబీ కోర్టుకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోనువచ్చు. విచారణలో దాదాపు అంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ హైకోర్టులో సబ్మిట్ చేసుకుంది ఏంటి, ఒకే తరహా కేసు అన్ని ప్రాంతాల్లోనూ పెడుతున్నారు అని, అన్నిటి మీద కలిపి ఒకేసారి విచారణ జరపండి అని అడిగారు. అది కన్సిడరేషన్లోకి తీసుకుంటే ఇది కూడా దానిలో కలుపుతారు. ఇతని మీద ఉన్నటువంటి ప్రధానమైన కేసు ఆల్రెడీ ఉన్నవి కాబట్టి వాటితో దీన్ని కూడా లింక్ చేసి దర్యాప్తు చేస్తారు, విచారణ జరుపుతారు. విచారణలో ఒకవేళ ఆయన తప్పు చేశాడు అని కనుక తేలితే వీటన్నిటికీ కలిపి ఒకటే శిక్ష పడుతుంది. ఆ శిక్ష అనుభవించి రావాల్సి వస్తుంది. ట్రయల్ ఎప్పుడు జరుగుతుంది అనేది ఇప్పుడు చెప్పలేము మనం.
ట్రయల్ ఎప్పుడైనా జరగచ్చు, 5 ఏళ్లకు జరగచ్చు, 10 ఏళ్లకు జరగచ్చు, దాని ఇష్టం. కాబట్టి ఇమ్మీడియట్గా పోసానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కానీ తిరగాలి. తిరగటం అనేది అనివార్యంగా తిరగాల్సి ఉంటుంది. సూళ్ళూరుపేట దాకా తన సర్కిల్ని వైడెన్ చేసుకుని తిరుగుతూ ఉండటమే. కాబట్టి ఆ కష్టాల్లో ఉన్నాడు పోసాని. ఆ కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించట్లేదు. దాదాపు అంటే అప్పుడు వినిపించిన మాట అయితే 18 ఏరియాల నుంచి కేసులు ఉన్నాయనేది. కాబట్టి 18 కోర్టులు తిరగాల్సి వస్తుందా, ఏమిటి భవిష్యత్తు? వీటన్నిటినీ కలిపి స్ట్రీమ్ లైన్ చేసి ఒకే చోట వాయిదా వేయండి అని పిటిషన్ వేసుకునే అవకాశం కూడా ఉంది. దాన్ని యాక్సెప్ట్ చేస్తే కోర్టు ఒక చోటే విచారణ జరుగుతుంది, ఒక దర్యాప్తు సంస్థ కిందే జరుగుతుంది, అక్కడే జవాబుదారీ ఉంటాడు ఆయన. అంటే జనరల్గా ముద్దాయిలకు ఒక అవకాశం ఉంది కోర్టులో. ఆ అవకాశం ఏంటంటే వాళ్ళకి ఏ కోర్టులో అయితే వాళ్ళ కేసు ఉందో ఆ కోర్టులో న్యాయం జరగదు అనుకున్నప్పుడు తాము అనుకున్నటువంటి కోర్టుకి ఈ కేసుని షిఫ్ట్ చేసుకునేటువంటి అవకాశం, అధికారం ఉన్నాయి ముద్దాయిలకి.
ఓకే.
అది హైకోర్టుకు వేసుకుని చేసుకోవచ్చు. అలా ఏదైనా ప్రయత్నం చేసి కేసులని ఒక దగ్గరే పెట్టుకుని అక్కడికే తిరిగి ఆ కేసులని తేల్చుకునే ప్రోగ్రాంలో ఉండొచ్చు ఆయన. ఈ హడావిడిలో ఆయన తిరిగి కెరియర్ మీద ఫోకస్ పెట్టే అవకాశం లేదు, ఎవరు పిలవడము లేదు. కాబట్టి ప్రస్తుతం పోసాని కృష్ణమురళి అంటే వైసీపీ నాయకుడు కాదు, సినిమా రచయిత కాదు, కేవలం ఒక ముద్దాయి. ఆయన కోర్టు టు court, jail to jail తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తిగా ప్రజల మనసుల్లో రిజిస్టర్ అయిపోతాడు. ఇది ప్రమాదం. అందుకని పోసాని కష్టాలు తీరలేదు, కొనసాగుతున్నాయి. ఆ కొనసాగించడంలో భాగమే ఇప్పుడు ఈ కొత్త కేసు. ఇది చూసి ఆనందపడాలా లేకపోతే వేరే వాళ్ళ మీద ఇంకా కేసులు పెట్టట్లేదు ఏమిటి అని ఆలోచించాలా? తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు, కూటమి ప్రభుత్వానికి అనుకూలురు అయినటువంటి కొంతమంది మీడియా టైగర్స్ ఇంకా అరెస్టులు జరగట్లేదంటే, ఇంకా జగన్ అరెస్ట్ కాలేదంటే, వాళ్ళ అరెస్ట్ కాలేదంటే రోజు మాట్లాడుతున్నారు. ఇంకా కొడాలి నానిని అరెస్ట్ చేయలేదేంటి, లేకపోతే ఇంకెవరినో అరెస్ట్ చేయలేదు ఏమిటి, ఇదే గోల రోజు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఇంకా బయటే ఎందుకు ఉంచారు, ఇలాంటి చర్చలన్నీ జరుగుతున్నాయి. అంటే రోజు రెచ్చగొట్టే ప్రయత్నం ఒకటి జరుగుతుంది ప్యారలల్గా. ఈ రెచ్చగొట్టడాలకి ఇది ఒక సంతృప్తినిస్తుంది. ఆ రెచ్చగొడుతున్నటువంటి టీమ్స్ అన్నిటికీ కూడా ఈయన మీద కొత్త కేసు, కొత్త వారెంటు, కొత్త నోటీసు రావటం అనేది, అది జైల్లో ఉంటే వారెంట్ అవుతుంది, బయట అయితే నోటీస్ అవుతుంది. ఆ నోటీస్ ఎలాగూ హాజరవుతాడు ఆయన, హాజరవుతాడు, అందులో ఏమీ కాదు అతనికి, ఏమి ఇమ్మీడియట్గా జైలుకి తీసుకెళ్లే అవకాశం లేదు. బయట ఉండే కంటెస్ట్ చేస్తాడు, కంటెస్ట్ చేసి గెలిస్తే బయటకు వెళ్తాడు, లేకపోతే లోపలికి వెళ్తాడు.
ఓకే.
కాదు ఆయన ఫేట్.
ఓకే. అంటే అరెస్ట్ కాకపోయినా కూడా మళ్ళీ నోటీసులు రావడం అనేది అంటే ఆయన పట్ల ఎంత సీరియస్ గా ఉన్నారు, ఆయన చేసిన కామెంట్స్ పట్ల ఎంత సీరియస్నెస్ ఉందో అర్థమైపోతుంది కదా సార్.
అంటే ఆల్రెడీ కేసులన్నీ ఇంత ముందే పెట్టి ఉన్నాయి, ఆల్రెడీ చెప్తున్నారు కదా 18 చోట్ల నుంచి ఉన్నాయని. వాటిలో ఇదొకటి.
ఓకే.
అంటే ఇలాంటివి ఇంకా ఉండొచ్చు.
ఓకే.
రేపు పొద్దున ఈ విచారణ అయిపోయిన తర్వాత సరదాగా ఒకసారి ఇంకోటి పంపొచ్చు. అంటే పోలీసులు స్టేట్ ఎలా ఆలోచిస్తుందంటే, కోర్టులో ఎవరికైనా ఒక జడ్జిమెంట్ వచ్చేస్తే, లేకపోతే కోర్టులో బెయిల్ వచ్చేస్తే, వాళ్ళు బయటకు రాకూడదు అనుకున్న వాళ్ళకి కోర్టు బెయిల్ ఇస్తే వాళ్ళని తిరిగి గేట్ దగ్గర అరెస్ట్ చేసి కొంతకాలం అబ్స్కాండ్లో పెట్టి వాయిదాలు మిస్ అయితే అక్కడ ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అవుతుంది. ఆ ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అయ్యే వరకు వెయిట్ చేసి అప్పుడు తీసుకెళ్ళి కోర్టులో పెడతారు.
ఓకే.
ఆ పద్ధతి కూడా చూసాం మనం చరిత్రలో. కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగల సమర్థులు, ఘటనా ఘటన సమర్థులు హోంశాఖ అలాగే పోలీసు విభాగము. కాబట్టి పోసాని కృష్ణమురళి గారు అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఎక్కడా ఏమీ మాట్లాడకుండా ఉంటే గుమ్మనంగా మరికొద్ది రోజుల్లో